ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ ఈ శుభాకాంక్షలండి. ఈరోజు కార్తీక అమావాస్య. ఈ కిలాడి నీపై చెడు ప్రయోగం జరపడానికి సిద్ధమైంది. తను అనుకున్నది జరిగితే అంతా కూడా నాశనం అవుతుంది తల్లి. వెంటనే నువ్వు తెలుసుకుని జాగ్రత్త పడాలి. ఇది మిస్ అయ్యావు అంటే కనుక సర్వం కూడా నాశనం అవుతుంది. అసలు ఏం చెప్తున్నాను, అసలు ఎవరి గురించి చెప్తున్నాను, ఏం జరగబోతుంది, ఇదంతా కూడా నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో చూస్తేనే నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ వచ్చిన రిక్వెస్ట్ అండి, మొదటిసారి మన Amma Sannidhi ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరి కొంతమంది మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఈ వీడియోని షేర్ చేయడం కూడా అస్సలు మర్చిపోనే వద్దు. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఎంతోమంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతో సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో కూడా తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం అమ్మవారు తమ ఆశీస్సులతోటి చక్కని పరిష్కార మార్గాలను చూపిస్తూ అనేక సందేశాలను Amma Sannidhi ద్వారా అందిస్తూ ఉన్నారు. తప్పకుండా మీరందరూ కూడా మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని బాధపడుతూ ఉంటే కనుక ఇక్కడ అసలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కదానికి కూడా బా అమ్మవారు మీకు పరిష్కారం చూపించే చూపిస్తారు. తప్పకుండా ఆ నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. మీ సమస్య అమ్మవారు పరిష్కరించుతారు అన్న నమ్మకంతో వందకు వెయ్యి శాతం గనక జరిగి తీరుతుంది అన్న నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. మరి అమ్మవారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని మనందరికీ కూడా తెలుసు కదండి. మరి మనందరం కూడా మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి సమస్యలను అమ్మవారి సందేశాల ద్వారా చక్కగా పరిష్కారం చూపించుకుందాం. మరి ఆ అమ్మవారి యొక్క సందేశం ఆలస్యం చేయకుండా చూద్దామా? మరి వెంటనే తల్లి, ఈ యొక్క కార్తీక మాసం నెల రోజులు కూడా ఎంతో పవిత్రమైన రోజులు కదా. ఇందులో వచ్చే ప్రతిరోజు కూడా ఒక పర్వదినమే. మరి అయితే ఈ యొక్క కార్తీక మాసంలో సోమవారాలకు కానీ, పౌర్ణమికి కానీ, అమావాస్యకు కానీ ఎంతో ప్రత్యేకత ఉంటుంది కదా. మరి ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు ఏ పరిహారాలు చేసుకోవడం వల్ల, లేదంటే ఎటువంటి దిష్టి దోషాలు ఉన్నా కూడా ఇవాళ రోజున దిష్టి దోషాలన్నింటినీ కూడా తొలగించుకోవడం వల్ల, ముఖ్యంగా ఏదైనా సరే కానీ పరిహారం చేస్తే ఆ యొక్క పరిహార ఫలితంగా వచ్చే ఆ ఫలితం అనేది వందకు వెయ్యి రెట్లు సిద్ధించడానికి అనేది ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎంతోమంది మునులు, ఋషులు, మహానుభావులు కార్తీక అమావాస్య అనేది ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు మేము చేసుకునే పరిహారాలు సిద్ధిస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. కొంతమంది అయితే చెడు ప్రయోగాలు కూడా చేసేవారు ఉంటారు. అమావాస్య కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు వీళ్ళు. ఈ యొక్క చెడు ప్రయోగాల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే కనుక, బ్లాక్ మ్యాజిక్ అంటే చాలామంది కూడా ఈ యొక్క జనాలకు వశీకరణ చేసుకోవడం, అంతేకాకుండా ముఖ్యంగా చేతబడులు చేస్తూ ఉండటం, ఒకరి యొక్క ఎదుగుదలను తొక్కటానికి పూజలు అనేవి జరిపిస్తూ ఉండడం, ఒకరు బాగుపడుతూ ఉన్నారు అంటే, సంతోషంగా ఉంటున్నారు అంటే, ఆనందంగా ఉంటున్నారు అంటే వారి యొక్క ఆనందం మీద, సంతోషం మీద వీళ్ళు నీళ్లు చల్లి నిప్పులు చల్లే ప్రయత్నం చేయడం, ఇటువంటి కార్యాలు కూడా చేస్తూ ఉంటారు. ఇలా అమావాస్య అనేది మంచికి ఉపయోగపడుతుంది, చెడుకు కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. తల్లి, నీ జీవితంలో ఎంతోమంది శత్రువులు ఉన్నారు అన్న విషయం నీకు కూడా తెలుసు కదా. అంటే నువ్వు ఎవరికి కూడా ఎటువంటి అన్యాయము అనేది చేయకపోయినా సరే కానీ, లేదంటే ఒకరి ఎదుగుదల నువ్వు తొక్కకపోయినా కానీ, లేదా ఒకరు బాగుపడుతూ ఉంటే నువ్వు చూసి ఏడవకపోయినా కానీ, వారు మాత్రం నీ యొక్క ఎదుగుదలను చూసి, నీ యొక్క బాగోగులను చూసి, నీ యొక్క ఆనందాలు సంతోషాలను చూసి నువ్వు నీ జీవితంలో ప్రతి అడుగు కూడా అంటే ఒక్కొక్క మెట్టు కూడా ఎదుగుతూ ఉంటే అంటే అలా ఎందుకు జరగాలి అని చెప్పి ఎదురు చూస్తూ నీ యొక్క పతనం కోసం వెయ్యి కళ్ళతోటి ఎదురు చూసి నీ మీద చెడు ప్రయోగాలు చేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. అది ఎవరు అనేది నేను చెప్తానమ్మా, నువ్వు జాగ్రత్తగా విను. అది ఎవరో కాదు తల్లి, నీ యొక్క సొంత బంధువులలోనే నువ్వు అను అనుమానపడే వ్యక్తులలోనే ఎవరైతే గతంలో నీ మీద అనవసరంగా నిందలు మోపారో, నిన్ను నీ గురించి నీ కుటుంబం గురించి తప్పుడుగా ప్రచారం చేశారో, ఎక్కడ ఏ అవకాశం దొరికినా సరే కానీ దాన్ని వదలకుండా వారు సద్వినియోగపరుచుకుంటూ నీకు నష్టాన్ని అనేది కలుగజేయాలి అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇటు చుట్టాలలో, పక్కాలలో, స్నేహితులలో, బంధువులలో వారిదే పైచేయిగా రాజ్యమేలుతూ నిన్ను ఎక్కడికక్కడ కూడా అనగదొక్కేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. వారే ఈ కిరాతకానికి పాల్పడుతూ ఉన్నారు. అయినా కూడా ఇక్కడ నువ్వు ఏమాత్రము కంగారు పడవలసిన అవసరమే లేదు. ఏమాత్రము కూడా భయపడవలసిన పని అంతకంటే లేదు. ఎందుకు అని అంటే గనక ఈ సందేశం నీ వరకు చేర్చాను అంటే నువ్వు చేసుకోవలసిన అటువంటి ముఖ్యమైన పనులు కొన్ని ఉన్నాయి కనుకనే. అంత మాత్రమే కాదు, ఈ యొక్క సందేశం విని నువ్వు జాగ్రత్త పడతావు అని చెప్పి, అలాగే నేను కూడా నీకు తోడుగా ఉన్నాను అని చెప్పి గుర్తు చేయడం కోసం మాత్రమేనమ్మా ఈ యొక్క సందేశాన్ని ముందుకు నేను తీసుకొచ్చాను. అయితే ఈ అమావాస్య రోజు నువ్వు కొన్ని ముఖ్యమైన పనులు అయితే చేసుకోవడం వల్ల ఎవరు నీ మీద ఎటువంటి చెడు ప్రయోగం అనేది చేసినా కూడా వారి యొక్క చెడు ప్రయోగాన్ని పూర్తిగా వారి వైపుకే తిప్పికొట్టే సత్తా అనేది నీలోనే ఏర్పడుతుంది. అంత మాత్రమే కాదు తల్లి, నీకున్నటువంటి జాతక దోషాలు కానీ, ఏలినాటి శని కానీ దోషాలు, కర్మదోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, తరచుగా ఇంట్లో ప్రశాంతకరమైనటువంటి వాతావరణం అనేది లేకుండా నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతూ ఉండడం వల్ల ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుంచి కూడా నువ్వు చాలా తేలికగా బయటపడవచ్చు. అంత మాత్రమే కాదు, నీ యొక్క కుటుంబానికి ఎంతో మేలు చేసిన దానివి అవుతావు నువ్వు. ముఖ్యంగా చాలా ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటావు. అయితే ఇంతకు ఏమి చేయాలి అనేది నేను చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. కార్తీక అమావాస్య అంటే ఒక పర్వదినం లాగా భావించాలి. ఎందుకో తెలుసా? ఈ అమావాస్యకు అతీంద్రమైనటువంటి శక్తులతో పాటుగా శివకేశవుల యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా ఉంటుంది. కనుకనే ఈ యొక్క ముగ్గురి అనుగ్రహం అనేది నీ మీద, నీ కుటుంబంలో ఉండే వ్యక్తుల మీద, నీ ఇంటి మీద, నీ యొక్క వృత్తి మీద ఉండడం వల్ల వారి ఆశీర్వాదంతో ఎటువంటి చెడు శక్తి అనేది నీ మీద పడకుండా ఉంటుంది. ఇంతకు ముందు నువ్వు ఏం చేయాలి అంటే అనేది చెప్తాను, నువ్వు జాగ్రత్తగా విను తల్లి. ఈ అమావాస్య రోజు నువ్వు తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచి ప్రయత్నం అయితే చేసి చక్కగా లేసావు. నిద్ర లేచిన తర్వాత వాకిలంతా కూడా నీట్గా సిమెంట్ రోడ్డు అయితే నీటితోటి కడుక్కో. అదే మట్టిల్లు అయితే కనుక ఆవు పేడ చల్లుకొని చక్కగా ముగ్గులను పెట్టుకుని మంచిగా ఆ ముగ్గు మీద పసుపు కుంకుమను వేసుకుని అలంకరించుకున్నావు. ఈ విధంగా ముగ్గు వల్లే చూస్తేనే లక్ష్మీ కళ ఉట్టి పడితే విధంగా ఉండాలి. మరి ఆ విధంగా నువ్వు అందంగా వేసుకున్నావు కదా.
సిద్ధం చేసుకున్నావు. తరువాత ఇంటి ప్రధాన ద్వారానికమ్మా ఈరోజు నువ్వు వేపాకులను తోరణాన్ని కట్టుకో తల్లి. ఎందుకు అంటే ఏదైనా సరే పండగ రోజుల్లో మామిడాకుల తోరణాన్ని కట్టుకున్న ఈరోజు మాత్రం వేపాకు తోరణాలు కట్టుకుంటాం వల్ల వేపాకులో ఉండేటటువంటి శక్తిని దాటి ఏ చెడు శక్తి ఇంట్లోకి ప్రవేశించడానికి ఆస్కారం లేదు. కనుక వేపాకు తోరణాన్ని కట్టుకోవాలి. ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెట్ నీళ్లు తీసుకుని రాళ్ల ఉప్పు వేసి ఆ రాళ్ల ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా చక్కగా శుభ్రపరచుకోవాలి. ఈ విధంగా నువ్వు ఉప్పు నీటితోటి ఇంటిని శుభ్రం చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అనేది, నకారాత్మక శక్తి కా అట్లా కార మూల మూలల్లో దాగి ఉన్న జ్యేష్ఠాదేవి చెడు కన్ను దిష్టి ఇవన్నీ కూడా కూడా పూర్తిగా ఇల్లు తుడిచినప్పుడు వచ్చిన మురికి రూపంలో బయటకు వెళ్ళిపోతాయి. ఈ విధంగా పూర్తయిన తర్వాత నువ్వు ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు కానీ గోపంచకం కానీ చల్లుకోవాలి. ఈ విధంగా పూర్తయి ఇల్లంతా శుద్ధి చేసుకున్న తరువాత ఈరోజు నువ్వు స్నానం చేసే నీటిలో చక్క ఖచ్చితంగా చిటికెడు పసుపును మాత్రం వేసుకుని మొదట చెంబు నీళ్ళు చేత్తో పట్టుకుని గంగా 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 అని చెప్పి ఆ గంగమ్మ తల్లిని పేరు మూడు సార్లు తలుచుకుని మొదటి చెంబు నీళ్లు తల మీద పోసుకుని తలస్నానం చేయాలి. ఈ విధమైనటువంటి స్నానం కార్తీక స్నానంతో సమానమైపోతుంది. కార్తీక మాసంలో స్నానానికి కూడా ఎంతో విశిష్టత ఉంటుంది. ముఖ్యంగా ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమి శని దోషాలు పోయి మనిషి జీవితమంతా కూడా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండడానికి కార్తీక స్నానం అనేది ఎంతగానో అద్భుతంగా పనిచేస్తుంది, ఉపకరిస్తుంది. ఒకవేళ నువ్వు కుదిరినట్లయితే ఏదైనా సరే కానీ నదీ ప్రాంతానికి వెళ్ళి, సముద్ర తీరానికి వెళ్ళి స్నానం చేయవచ్చు. కుదరని పక్షంలో ఇంట్లోనే ఈ విధంగా పసుపు వేసిన నీటితోటి స్నానం చేసుకోవాలి. ఈ విధంగా స్నానం చేసిన తరువాత ఉతికిన వస్త్రాలను చక్కగా ధరించి ఉతికిన దుస్తులలో నలుపు రంగు అనేది లేకుండా చూసుకోవాలి. మిగతా రంగులలో ఉండే వస్త్రాలు ఏవైనా కూడా ధరించుకోవచ్చు. ఇక ఆడవారు అయితే తలలో పూలు, నుదుటిన బొట్టు, పాపిట్లో కుంకుమ, మెడలో నల్ల పూసలు, చేతులకి చక్కగా గాజులు, కాలికి పసుపు మెట్టెలు, వీటన్నింటినీ కూడా ధరించి లక్ష్మీదేవిలాగా అలంకరించుకోవాలి. మగవారు కూడా చక్కగా వారికి ఉన్న మంచి వస్త్రాలను ధరించుకోవాలి. ఈ విధంగా పూర్తిగా రెడీ అయిన తర్వాత ఇంట్లో దేవుని యొక్క మందిరంలో శివపార్వతుల యొక్క చిత్రపటాలను అష్టపద్మాలతోటి అంటే ఎనిమిది రంగుల పువ్వులతోటి శివయ్యకు ఇష్టమైనటువంటి శంకు పూలు, తెల్ల జిల్లేడు పూలు, తామర పువ్వులు, సన్నజాజులు, విరజాజులు, నందివర్ధనం, మల్లెపూలు, ఇలా ఈ పూలు మీకు అందుబాటులో లేని పక్షంలో మీ దగ్గర ఏ ఏ పుష్పాలు అయితే అందుబాటులో ఉన్నాయో ఆయా పుష్పాలతోటి చక్కగా దేవుని చిత్రపటాలను అలంకరించుకుని నైవేద్యంగా కాస్తంత బెల్లం ముక్క కానీ, పాలను కాచి లేదా పాలు బెల్లంతో చేసిన పరమాన్నాన్ని కానీ నైవేద్యంగా సమర్పించుకుని ఇంట్లో కనుక ఈరోజు శివలింగం కనుక ఉన్నట్లయితే మీ యొక్క శివలింగానికి కూడా గంగాజలంతో ముఖ్యంగా పంచామృతములతోటి, పాలతోటి, చెరుకు రసంతో, విభూది నీళ్లతోటి, గంధమ నీళ్లతోటి అభిషేకాలు చేస్తారు. అవన్నీ కూడా చేయలేని పక్షంలో కనీసం ఒట్టిగా నార్మల్ నీటితో అయినా సరే కానీ అభిషేకం చేసుకుని కాస్తంత గంధం కుంకుమగా బొట్టు పెట్టుకుని పెట్టి ఆ యొక్క శివలింగం ముందు కూడా నైవేద్యం పెట్టి చక్కగా ఆవు నేతితోటి దీపారాధన చేసుకోవాలి. ఈరోజు ఈశ్వరునికి ఎంతో ఇష్టమైన పర్వదినం కనుక ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు పఠించుకోవాలి. ఈరోజు తులసమ్మ దగ్గర కూడా చక్కగా మంచిగా నీటిని పోసి పసుపు కుంకుమ వేసి పూలతోటి అలంకరించుకుని తులసమ్మ ముందు కూడా ఆవు నేతితోటి దీపారాధన చేసుకోవాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు కానీ మిగిలిన రోజుల్లో కానీ వెలిగించని పక్షంలో ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు శివాలయ ప్రాంగణంలో కానీ లేదా తులసి కోట ముందు కానీ వెలిగించుకోవచ్చు. ఈ విధంగా వెలిగించుకోవడం వల్ల సంవత్సరమంతటా కూడా చేసిన పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అంత మాత్రమే కాదు, ఈరోజు ఉసిరి చెట్టు కింద దీపారాధన ముఖ్యంగా వేప చెట్టుని తాకి చెంబుడు నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి వేప చుట్టూ చెట్టు చుట్టూతా కూడా మూడు ప్రదక్షిణాలు చేయడం వల్ల నీకు ఉన్నటువంటి శని దోషాలు, అకాల మృత్యు దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంత మాత్రమే కాదు, ఈరోజు ప్రత్యేకించి చక్కగా నువ్వు ఏది చేసుకున్నా కూడా అన్నీ అన్నిటా కలిసి వస్తుంది.
ఆ లక్ష్మీదేవి కటాక్షం నీకు కలిసి వస్తుందని నేను ప్రత్యేకించి ఈరోజు మీ పైన కానీ మీ ఇంటి పైన కానీ ఆ చెడు ప్రయోగాన్ని చేస్తున్న కిలాడి యొక్క ప్రయోగాన్ని వారికే తిప్పికొట్టే విధంగా సాయంత్రం సంధ్యా సమయంలో నేను చెప్పినట్ల విధంగా చెయ్యమ్మా. ఒక కలబంద మొక్క చిన్నది వేర్లతో సహా పీక్కునిరా. అది ఇంట్లోనైనా సరే పర్లేదు, బయటైనా పర్లేదు. దాన్ని శుభ్రంగా క్లీన్ చేసి పసుపు కుంకుమ రాసి ఒక రాగి పళ్ళాన్ని తీసుకుని ఆ రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ స్టీలు ఇనుము వాడకూడదు. ఈ యొక్క రాగి పళ్ళెంలో ఈ కలబంద మొక్కను పెట్టి ఆ పళ్ళెంలోనే ఒక పక్క కొంచెం పసుపు కుంకుమ నల్ల నువ్వులను వేసి తరువాత అందులోనే ఒక దీపాన్ని వెలిగించుకోవాలి. ఒక ప్రమిదను పెట్టుకుని ఆవ నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. అందులోనే కాస్తంత రాళ్ళ ఉప్పును కూడా పెట్టాలి. ఈ విధంగా సంధ్యా సమయంలో స్నానం చేసిన తరువాత ఆ దీపాన్ని కూడా వెలిగించుకుని మీ ఇంట్లో ఉన్న ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదుల్లో ప్రతి మూల మూలకు కూడా తిప్పుతూ ఈ యొక్క దీపాన్ని చూపించుకుంటూ మొత్తం పూర్తయిన తర్వాత ఈశాన్యం మూలన ఈ ప్లేట్ను పెట్టేసేయాలి. అలా ఇది ఈరోజు అంటే అమావాస్య రోజు రాత్రంతా కూడా ఉంచాలి. ఈరోజు గురువారంతో పాటు కూడా కలిసి రావడంతో పైగా తెల్లవారితే శుక్రవారం కనుక ఈ ప్లేటును తీయవద్దు. తరువాత రోజు శనివారం రోజు ఈ యొక్క ప్లేటును తీసి అందులో ఉండే కలబందను ఇంకా నల్ల ఆవాలను, పసుపు కుంకుమను, రాళ్ల ఉప్పును వీటన్నింటినీ దీపంతో సహా మొత్తాన్ని కలిపి ఏదైనా సరే పారే నీటిలో కానీ లేదంటే కనుక ఎవరు తొక్కని నిర్మాణ మానుష్యమైన ప్రదేశాల్లో కానీ పడవేసి ఆ యొక్క రాగి పళ్ళాన్ని ఇంటికి తెచ్చుకోవాలి. తర్వాత ఆ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఈ విధంగా చేయడం వల్ల అయితే రెండు రాత్రులు అవన్నీ కూడా మీ ఇంట్లో ఉండడం వల్ల ఇంట్లోకి ఏ చెడు శక్తి, ఎవరి యొక్క చెడు ప్రయోగాలు కూడా, దుష్ట శక్తులు అనేవి, నరదిష్టి, నరఘోష ఇవన్నీ కూడా పూర్తిగా బయటకు నెట్టివేస్తూ ఉంటాయి. ఇంట్లో ఎప్పటికప్పుడు కూడా పాజిటివ్ వాతావరణాన్ని నింపుతాయి. ఎవరి యొక్క నరఘోష నరదిష్టి అనేది ఇంటికి కదల కలగకుండా ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉండేలాగా చేస్తుంది. ఈ అమావాస్య రోజు చేసుకోవడం వల్ల ఈ యొక్క పరిహారానికి అత్యంత శక్తి ఉంటుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం అనేది తప్పకుండా చేసుకోవాలి. ఎవరి యొక్క చెడు ప్రయోగాలు కూడా పనిచేయకుండా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరిగి మీరు చేసే ప్రతి పనిలో కూడా అంటే ఇటు వృత్తి అటు ఉద్యోగాలు ఎందు కానీ, వ్యాపారాల ఎందు కానీ, బిజినెస్లు ఎందు కానీ, పిల్లల ఆరోగ్యం అందు కానీ, మీ ఆరోగ్యం అందు కానీ, ఇలా మీ ఇంటి మీద అయినా కానీ ఎవరి యొక్క ఏడుపులు, చెడు కన్ను, నరదిష్టి ఇవి ఏవి కూడా మిమ్మల్ని తాకకుండా మీరు పట్టిందల్లా కూడా బంగారం అయిపోతుంది. కనుక వెంటనే ఇవాళ రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఆరు గంటల నుండి పదకొండు గంటల లోపు ఎప్పుడైనా సరే కానీ ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవచ్చు. దీనివల్ల ఎంతో అద్భుతమైనటువంటి మార్పుని నువ్వు చూస్తావు. ఈ యొక్క పరిహారానికి ముందు నీ జీవితం ఎలా ఉంది, పరిహారం తరువాత నీ జీవితం ఎలా ఉంది అని చెప్పి చూసి నిజంగా నువ్వు సంబరపడిపోతావు. అంత అద్భుతంగా ఈ పరిహారం పనిచేస్తుంది అని చెప్పి ఈరోజు అమ్మవారు సాయినాథుడు మనకు చాలా చక్కటి సందేశంతో అందించారు కదండి. మనకు చాలా చక్కటి, అంత మాత్రమే కాదు, ఈరోజు ప్రత్యేకించి అమావాస్య రోజు శివాలయంలో శివయ్యకు అన్నంతో అభిషేకం చేయడం వల్ల కూడా ఎంతో అత్యద్భుతమైన ఫలితంతో పాటుగా పట్టిందల్లా కూడా బంగారం అయిపోతుంది. కనుక ఈరోజు కుదిరినట్లయితే శివయ్యకు అన్నాభిషేకం చేయించే ప్రయత్నం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, బ్రాహ్మణులకు దీపదానం చేసుకుంటే ప్రయత్నం కూడా చేసుకుందాం. దీనివల్ల కూడా అద్భుతమైనటువంటి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈరోజు ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. నచ్చింది, అర్థమైంది, గొప్ప నమ్మకాన్ని కలిగించిందని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వచ్చేస్తుంది కదండి, అది ఖచ్చితంగా మీరు శ్రీమాత్రే నమః, ఓం సాయిరామ్ అని టైప్ చేయండి. మొదటిసారి మన Amma Sannidhi చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి మరలా మరొక చక్కని వీడియోతో మళ్ళీ తెలుసుకుందామని అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులతో పాటు సాయినాథుని అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఎల్లకాలం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అంత మాత్రమే కాదండి, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనందరికీ, మన ఇంట్లో మన కుటుంబ సభ్యులందరికీ కూడా మనందరిపైన ఆ తల్లి ఆశీస్సులు ఉండాలి అని చెప్పి బాబావారి తరపున, అమ్మవారి తరపున ప్రత్యేకించి ఈ కార్తీక అమావాస్య రోజు మీ అందరికీ కూడా నా తరపు నుంచి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదండి, రేపటి రోజున చక్కగా శుక్రవారం రోజున మంచిగా మనం దీపాలను అనేవి మనం చక్కగా వదులుతాం కదా, మంచిగా మనందరికీ కూడా ఈ రెండు రోజులు కూడా ఆ తల్లి ఆ బాబావారి ఆశీస్సులతో కలిసి రావాలని చెప్పి మీ అందరికీ కూడా మంచి జరగాలి అని చెప్పి నేను అమ్మవారిని బాబావారిని కోరుకుంటూ మరలా ప్రత్యేకించి మీతో మాట్లాడాలని ఆశపడ్డాను. తప్పకుండా మీరందరికీ మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.